Hi friends, welcome to my channel. బాబీకి నిజం తెలిసేలా చేసి స్వరాకి దగ్గర చేసి అభికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రాకేష్. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఎప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అభి అయితే స్వర దగ్గరికి వచ్చి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక స్వర అయితే కోపంగా చెప్తూ ఉంటుంది, చూడు నువ్వు ఇంత నీచుడువని, ఇంత నీచంగా మాట్లాడతావని, నీ బుద్ధి ఇంతే అని నాకు తెలుసు. నువ్వు ఎప్పటికీ మారవు, కానీ ఖచ్చితంగా నువ్వు శిక్ష అనుభవించి తీరుతావు. నిజం తెలిసిన రోజు నిన్ను ఎవ్వరూ కూడా కాపాడలేరు. బాబీకి ఇప్పుడు నిజం తెలియక నీ మీదున్న నమ్మకంతో గుడ్డిగా నువ్వు ఏది చెప్తే అదే నమ్మేస్తున్నాడు. ఒకవేళ బాబీకి నిజం తెలిసిన రోజున బాబీ చేతిలోంచి నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ ఇక చెప్పంగానే, చూద్దాంలే, తెలిసిన రోజు నేను ఖచ్చితంగా బాబీని దూరంగా తీసుకువెళ్ళిపోతాను. ముందు ఆ రోష్ని సంగతి, నళిని సంగతి చూసి తర్వాత బాబీని దూరంగా తీసుకువెళ్ళిపోయి నీ సంగతి చూస్తాను అంటూ ఇక అభి అయితే కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఒకవేళ అక్కడ రోష్నికి అన్న అపాయం తలపెట్టాలనుకుంటున్నాడా? ఆ నళిని గుడ్డిగా కసాయివాణ్ణి నమ్మినట్టు ఈ అభిని ఇంట్లో పెట్టుకుంది, నాకు అన్యాయం చేసింది. ఈ అభి చూస్తూ ఉంటే ఖచ్చితంగా రోష్నికి ఏదో చేస్తాడని అనిపిస్తుంది అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది స్వర అయితే. ఇంతలో ఇక హాస్పిటల్ దగ్గరికి బాబీ, నళిని, కైలా ముగ్గురు కూడా వెళ్తారు. ఇక నళిని అయితే రోష్నిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక డాక్టర్ని అయితే కలుసుకుంటుంది. నిజం చెప్పండి, అభి మీకు ఏమని చెప్పాడు? నాకు నిజం చెప్తే వాడు ఇస్తాన్న దానికన్నా నేను ఇంకా ఎక్కువ ఇస్తాను అని చెప్పంగానే ఇక డాక్టర్ అయితే చెప్పేస్తుంది, తను ఎప్పటికీ కూడా కోలుకోలేకుండా చేస్తే మాకు ఆ సార్ 10 లక్షలు ఇస్తామని చెప్పాడు మేడం, అందుకని ఒప్పుకున్నాము అంటూ ఇక చెప్పగానే, సరే నేను నీకు 20 లక్షలు ఇస్తాను, నా కూతురికి నయం అవ్వాలి, అభికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి అంటూ ఇక చెప్తూ ఉంటుంది నళిని అయితే. సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ డాక్టర్ అయితే చెప్తూ ఉంటుంది. అనుకున్నాన్రా అభి, నువ్వు ఇలాంటి పనులేవో చేస్తావని, నిన్ను తక్కువ అంచనా వేయకూడదు, నువ్వు ఎంత దుర్మార్గుడివో ఇప్పుడు అర్థమవుతుంది. స్వర మాటల ద్వారా కొంచెం తెలుసుకున్నా ఎక్కడో ఏదో అనుమానం ఉండేది, కానీ ఇప్పుడు నేను నీ నిజ స్వరూపం ఏంటో నా కళ్ళారా చూశాను, అలాగే తెలుసుకున్నాను కూడా. ఇక నీ సంగతి చెప్తాను అంటూ ఇక నళిని కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రోష్నిని చూసిన తర్వాత బాబీ, కైలా నళిని ముగ్గురు కూడా ఇంటికైతే తిరిగి వస్తారు. మరొక వైపు ఇక చింటూ అయితే క్రికెట్ ఆడుతూ ఉండంగా బాల్ అయితే లోపలికి వెళ్ళి పడుతుంది. ఇక లోపలున్న వ్యక్తికి తగలడంతో ఇక చింటూ లోపలికి రావడంతో రాకేష్ పిన్ అయితే ఇక చింటూ మీద కోప్పడుతూ ఉంటుంది. ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడు ముందు నీ చేతిలో ఉన్న క్రికెట్ బ్యాట్ ఇస్తావా, లేకపోతే నీ చెంప పగలగొట్టమంటావా అంటూ అనంగానే ఇక కోపంగా అప్పుడే రాకేష్ అయితే పిన్ని అని అరుస్తాడు. ఇక రాకేష్ రావడం చూసిన పిన్ని అయితే ఇక కంగారు పడిపోతూ ఉంటుంది. నువ్వెప్పుడొచ్చావు రాకేష్ అంటూ ఉండంగా, నువ్వు నా కొడుకు మీద చెయ్యెత్తినప్పుడే వచ్చాను పిన్ని, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. నీ మీద నమ్మకంతో నా బిడ్డని నీకు అప్పగిస్తే నువ్వు మాత్రం ఇలా వాణ్ణి చేయి చేసుకునేదాకా వస్తావని అసలు అనుకోలేదు. నా బిడ్డ మీద చెయ్యెత్తితే ఊరుకునేదే లేదు అంటూ రాకేష్ అనంగానే, అది కాదురా, మా తమ్ముడు తలకి దెబ్బ తగిలింది, ఆ బాల్ తీసుకువచ్చి తలపై కొట్టాడు అంటూ అనంగానే, వాడు కావాలని కొట్టలేదు కదా పిన్ని, నువ్వెందుకు చిన్నవాడైనా చూడకుండా కొడుతున్నావు అంటూ ఇక రాకేష్ అయితే కోపంగా చింటూని లోపలికైతే తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంతలో స్వర అయితే ఇక తాను అనుకున్నట్టే గజ్జికాయలు పులిహార చేసి బాబీ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక స్వర రావడం చూసి బాబీ అయితే ఏంటి మళ్ళీ ఎందుకొచ్చావు అంటూ అనంగానే ఇంతలో అభి అయితే వస్తాడు. బాబీ, నువ్వు పానకం తాగావు కదా, అందుకని మళ్ళీ నీ కోసం గజ్జికాయలు పులిహార చేసి తీసుకువచ్చింది మహాతల్లి అంటూ చెప్పంగానే ఇంతలో ఇక బాబీ అయితే అంటూ ఉంటాడు, ఇవన్నీ ఎవరు తీసుకురమ్మన్నారు అనంగానే, బాబీ ఇప్పుడు నేను మీ ఎదురింటి ఆవిడ నీకు ఇవన్నీ తీసుకువచ్చాను, ఈరోజు మా ఇంట్లో ఇవి చేశాను, అందుకని ముందు పసిపిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, అందుకే నీకు కైలాకి తీసుకువచ్చాను. కైలాకి పులిహోర అంటే చాలా ఇష్టమని ఇంతకు ముందే తెలుసుకున్నాను. తను నీ ఫ్రెండ్ కదా, నువ్వు నీ ఫ్రెండ్కి ఇష్టమైనవి కొనిపెట్టడానికి ఏదైనా చేస్తావని ఒకసారి తెలుసుకున్నానులే, అందుకనే తీసుకువచ్చాను. నీ ఫ్రెండ్ కోసమైనా నువ్వు ఈ పులిహోర తీసుకుంటావని అనుకుంటున్నాను అంటూ అనంగానే ఇక బాబీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నిజమే కదా, నాకున్న కోపంతో కైలా ఇష్టాలను నేనెంతో దూరం చెయ్యాలి అంటూ ఇక బాబీ అయితే కజ్జికాయలు పులిహార అయితే తీసుకునేసరికి అభి అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇదేంటి బాబీ మెల్లిమెల్లిగా మారిపోతున్నట్టున్నాడు, ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక స్వర అయితే ఎంతో ఆనందంగా ఇంటికైతే వెళ్ళిపోతుంది.
ఇంతలో కైలా అయితే వస్తుంది. అమ్మాయి మేడం, మీరు చెప్పినట్టే బాబీలో మార్పు వస్తుంది. బాబీ గనుక మారితే మీ దగ్గరికి వస్తే ఇక అంతకన్నా ఆనందం ఏముంటుంది అంటూ ఇక కైలా అయితే మాట్లాడుతూ ఉంటుంది. అవును కైలా, నా బిడ్డ నాకు దగ్గర అవ్వాలి, నా బిడ్డ చేత అమ్మ అని పిలిపించుకోవాలి అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో పైనుంచి రాకేష్ అయితే ఈ మాటలు వింటాడు. అసలు ఈవిడెవరు అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చింటూ అయితే కిందికి ఆడుకోవడానికి రాగానే ఇక స్వర అయితే ఎంతో ప్రేమగా చింటూకి కూడా పులిహార గజ్జికాయలు కూడా పెడుతుంది. ఇక అవి తిన్న చింటూ అయితే ఆంటీ చాలా బాగున్నాయి అంటూ అనంగానే బాగున్నాయా, నీకు ఇష్టమా అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. అవునా ఆంటీ, నాకు చాలా ఇష్టం, మీరు అచ్చు అమ్మ చేసినట్టే చేశారు, మీ చేతి వంట అమ్మ చేతి వంటలా ఉంది అంటూ అనంగానే అవును బాబు, ఏ తల్లైనా పసిపిల్లలకి ప్రేమగా పెట్టేటప్పుడు ఆ రుచి వేరుగా ఉంటుంది అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. అమ్మ నాకు దూరమైందా ఆంటీ, అప్పటి నుంచి అమ్మ ప్రేమే దూరం అయిపోయింది, ఇలా గోరుముద్దలు తినిపించే వాళ్ళు కూడా నాకు లేరా ఆంటీ, మీరు ప్రేమగా అమ్మలా తినిపించేసరికి నాకు ఎంతో ఆనందం కలిగింది అంటూ అనంగానే ఇక ఆ మాటకి స్వర అయితే బాధపడుతుంది. నీకు కన్న తల్లిని దూరం చేసి ఆ దేవుడు తప్పు చేశాడు, నాకు నా బిడ్డ దగ్గరే ఉన్న అమ్మ అనే పిలుపు దక్కకుండా నాకు అన్యాయం చేశాడు, ఆ దేవుడు ఎవరికి ఏ శిక్ష వేస్తాడో కూడా తెలియదు అంటూ ఇక స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అభి అయితే మళ్ళీ కోపంగా వస్తాడు. ఏంటే నా కొడుకుని నాకు దూరం చెయ్యాలని చూస్తున్నావా, చంపేస్తాను అంటూ అనంగానే నువ్వు చంపేదాకా నేనెందుకు తీసుకువస్తాను, నా బిడ్డని ఖచ్చితంగా నేను దక్కించుకుని తీరుతాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది స్వర అయితే. ఆ మాటలు విన్న రాకేష్ అయితే అసలు ఈవిడెవరు, ఈవిడ కథ ఏంటో తెలుసుకోవాలి అంటూ ఇక ఎంక్వైరీ చేయడం అయితే మొదలు పెడతాడు. ఇక స్వర గురించి అన్ని విషయాలు తెలుసుకున్న రాకేష్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఎవరికి ఇన్ని కష్టాలు ఉండుండవు, ఈవిడ లైఫ్లో చాలా కష్టాలు అనుభవించింది. ఇప్పటికైనా బాబీకి నిజం తెలిసేలా చేసి నేను బాబీని స్వరాన్ని ఒకటి చెయ్యాలి అంటూ ఇక రాకేష్ అయితే నళిని ఇంటికి వెళ్తాడు. రాకేష్ను చూసి నళిని కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక రాకేష్ అయితే బాబీని పరిచయం చేసుకుంటాడు. మనిద్దరం ఫ్రెండ్స్ అయ్యాం కాబట్టి అలా సరదాగా బయటికి వెళ్దాము అంటూ రాకేష్ అనంగానే ఇక నళిని కూడా రాకేష్ కూడా బాబీని పంపిస్తుంది. ఇక బాబీని అయితే బయటికి తీసుకువెళ్ళి అన్ని నిజాలు తెలిసేలా చేస్తాడు. చూడు బాబు, నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు మీ అమ్మని. నీ కన్న తల్లి స్వరమ్మే. ఎందుకంటే రోష్ని నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కూడా. తనకి పెళ్ళే కాలేదు. నీ మీదున్న ప్రేమతో నిన్ను తన దగ్గరికి తీసుకువచ్చింది తప్ప నువ్వు తన కొడుకువి కాదని మొత్తం అన్ని నిజాలు తెలిసేలా చేస్తాడు రాకేష్ అయితే. ఇక నిజం తెలుసుకున్న బాబీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక స్వర దగ్గరికి రాకేష్ అయితే బాబీని తీసుకువెళ్ళి, ఉదయం మీరు బాధపడడం చూశాను, అందుకే మీ బాబుకి అన్ని నిజాలు తెలిసేలా చేశాను అంటూ ఇక బాబీనైతే దగ్గర చేస్తాడు స్వరాకి. ఇక ఒక్కటైనా స్వర బాబీని చూసి కోపంగా అభి అయితే వస్తాడు. ఏంటి నా కొడుకుని నాకు ఇస్తావా చంపేయమంటావా అనంగానే, హలో మిస్టర్, ఇది నా ఇల్లు, నా ఇంటికి వచ్చి నా ఇంట్లో ఉండే మనిషి మీద చెయ్య వేయడానికి నీకేం అధికారం ఉంది? అయినా తను నీ భార్య కాదని నువ్వే అంటున్నావు, అలాంటప్పుడు నీకు చెయ్యేసే అధికారం ఎక్కడుంది? ఇంకొకసారి గనక ఇలా నా ఇంట్లోకి వచ్చి నా ఇంట్లో ఉన్న మనుషుల మీద చెయ్యేస్తే మర్యాదగా ఉండదు అంటూ ఇక రాకేష్ అయితే అభికి దిమ్మ తిరిగే షాకే ఇస్తాడు. చూస్తారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.